ಅಮ್ಮೈ ಅಮ್ಮೈ ಕ್ಯೂಟ್ ಅಮ್ಮೈ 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 ಸಿನ್ ಅಮ್ಮೈ ಹಾರ್ಟ್ ನಿಲ್ಲೋ ಇಲ್ಲಿಲ್ಲ ಅಮ್ಮೈನಾ ಏನಿ

సో వెల్కమ్ బ్యాక్ టు మై సై్వాని ఈ రోజు వీడియో చేసేందంటే మళ్ళొక రివెంజ్ తోనే మేము ముందుకు వచ్చాం ఈ రోజు మาร์ రివెంజ్ కాదు ఒక హస్బెండ్ మీద వైపు తీసుకునే రివెంజ్ తీసుకున్నాడు ఈ రివెంజ్ కూడా ఎందుకంటే ఫస్ట్ అంటే ఒక హస్బెండ్ కి ఎంత ప్రేమ ఉంది ఒక వైఫ్ ఇట్లాంటి రివెంజ్ చేస్తే ఎంత ప్రేమ ఉంది చూడ్ని ఈ విdala పరించేస్తున్నారు శాన్న చేసిన టార్చర్ ప్రతి ఒక్కటి పరించనా నేను

గుర్తు మాట్లాడు ఏడుస్తావేడు తర్వాత మన మా మీద మళ్ళీ రివర్స్ మా మీద అయి మమ్మల్ని కొట్టుడు మేము చేపిస్తున్నాం అని రావచ్చు చూస్తా రైట్ ఎవరు చేపిస్తారు హీరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ అన్ని బాబా అవునా సో ఇప్పుడైతే ఎంట్రీ ఎంట్రీ కావాలని ఏ చిలక ఏ తోడు సరే అనకాలు తోడు ఏ తోడుతో వస్తుందో

అన్నట్లేదు ము తర్వాత నిజంగా అని చెప్పి రిహర్సల్ చేసాడు చేస్తున్నాం అక్క చిన్న

ఫ <AI> నాకు రోడ్ మీద కొట్టింది నువ్వు చేసుకున్నావు నువ్వు కొట్టాలి అయిపోయింది అంటే పైసలు ఇస్తా అర్థమైందా బయట బాధ కొట్టినందుకు నేను కొట్టినా అంతే ఇప్పుడు ఏం బాధ కదా నేను ఏదో అమ్మాయితో ఉంటే పెళ్లి చేసుకున్నావు

నాకు నాకు ఏముందనేమంట అట్ల ఇష్టం ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు ఆమె గుర్తున్నాయి గుర్తున్నాయి నేను కొట్ట మంచివా గార్దివా

సరిపోయింది హీరో ఎవరైనా కొట్టుకుని కామెడియన్స్ చంపేసినట్టు నా మీద పడతారేంటి ఎందుకు కొడుతున్నా చూసినా

నీకు ఎట్లా ఆనందం అనిపిస్తే అట్లా తిరుగుతే చెప్పు తీసుకో అర్థమైనా చెప్పు తీసుకో ఊర్తినా ఆ చూపి కింద పడి ఏడుస్తామని బాధపడ్డది

ఎవరి గురించి అక్క ఇదంతా ఎవరి గురించి ఇప్పుడు నీ వైఫ్ అన్నప్పుడు ఇట్లా దండలేసుకొని చూస్తే మెంటల్ ఎక్కిపోతా

ఇప్పుడు నేను చేసినప్పుడు ఆమె కొట్టింది ఆమె గుట్టు ఇప్పుడు ఎందుకు కొట్టినా అది మొన్న దానికి నీ ఆనందం గురించి నేను ఏమైనా చేస్తా ఇప్పుడు అంతే నువ్వు హ్యాపీగా నీ మంచి బాగుండాలా

నువ్వెందుకు కోసుకుంటావు నువ్వెందుకు కోసుకుంటావు కోసుకోను కోసేస్తా

నేను చూసి తట్టుకోలేను అందుకే అవును వీడియో చేసినా కదా మళ్ళీ నీకు ఎందుకు కోపం వచ్చింది వీడియో అని నీకు అర్థం కాలేదా మరి ఎందుకు కొట్టావు అప్పుడు రోడ్డు మీద అందరి ముందు ఎందుకు కొట్టినా వీడియో అయినా కూడా నీ పక్కన వీడియోలో చూడటం కూడా ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు

కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఎవరు ప్రయాణం చేయాలనుకుంటున్నారు వర్ష బాబు మీ వైఫ్ ఏమని ఆమె ఆల్రెడీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వస్తుంది నువ్వు ఏం చేస్తావు ఫస్ట్ రియాక్ట్ అయ్యి తర్వాత నిన్న కొట్టింది దెబ్బలు అప్పుడు రివెన్ తీసుకో కొట్టు కొట్టు బా కొట్టు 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 రివెన్ తీసుకున్న తర్వాత ప్రేమ లేనట్టు యాక్ట్ చేయి ప్రేమ లేనట అన్నాడు ఇప్పుడు రాకు ఫోన్ చేస్తారు వాళ్ళు అప్పుడు ఏం తెలియనట్టుండు ఇది ఒక్కటి చెప్పినవరావు బాగా నీకు ఛాన్స్ కొట్టడానికి కథమే ఇరగదీసేస్తా చూడు కాదు రియాక్ట్ కాలే లేకపోతే

ఇట్లా వచ్చి వచ్చి డోర్ తీస్తుంది డోర్ తీయాలి ఏం చేస్తుంది చూడ వాసన చూస్తుంది ఎక్కడికి ఏ పర్ఫ్యూమ్ వాసన వచ్చింది ఆ కుక్కలాగా వాసన చూస్తుంది అయ్యో వాసన ఏ పర్ఫ్యూమ్ వాసన వస్తుంది నువ్వు నా దగ్గర చూడవు వాసన బట్టలు అలా చూస్తావు సరే బాత్రూమ్ పోతే వచ్చి తువాలి ఫస్ట్ ఫోన్ చేసి అవునా చెక్ చేసాపో ఇగో ఇట్లా చెక్ చేస్తూ ఉంటా మ్యారేజ్ లైఫ్ డమేజ్ లైఫ్ ను ఆమిగో నేను చెప్తున్నా నీ లక నేను సైకో గాని కాదు తర్వాత చేశానా అవో తుష్మ ఓర్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అంటే ఇగో సైకో ఇగో ఇట్లా అరే ఆ కుక్క కొట్టినట్టు కూర్చున్నాయండి అరే ఆమె రీళ్లు చేయనికి నీకు రాదు రీళ్లు చేయమంటే ఈ స్టేజ్ వచ్చినప్పుడు చేస్తున్నాం కాబట్టి స్టార్టింగ్ ఎవరికైనా రాదు అక్క చిన్న

గంగ నేను గమనించాను తనని మామూలు స్థితికి తీసుకురావాలని

మా భార్య చాలా మంచిది మీరు అనుకుంటారు అప్పుడప్పుడు సినిమా అయిపోతా అని చెప్పి వాళ్ళంతా అయితే పెడుతున్నారు దొంగ నాటకాలు వేసుంటాడు నా ముందు నటిస్తుంటాడు వాళ్ళ ముందేమో హక్స్టాగ్రామ్ లోతున్నాం చేస్తాం

నువ్వు ఒక రూమ్ నిండా వజ్రాలు పెట్టి ఇంకో రూమ్ లో నాకు పెడితే ఆ వజ్రాలు రూమ్ వదిలేసి ఆ రూమ్ కి వస్తుంది దాని తర్వాత వజ్రాలు కావాలంటే సో గైస్ నేనైతే ఒకటే చెప్తున్నా ఎంత ఏమున్నా ఏం లేదా